Hi, welcome back to my channel North India lo Telugu pilla. ఇవాళ పఠాన్కోట్లో గాంధీ మార్కెట్కి అయితే వచ్చామన్నమాట. అటు సైడ్ రైట్ సైడ్లో అన్ని బట్టలు అనేవి చాలా తక్కువకి దొరుకుతాయి. అంటే చీరలు కానీ, బట్టలు కానీ, జీన్స్లు కానీ, టీ షర్ట్స్ కానీ, చెప్పులు కానీ, జ్యువెలరీ కానీ ఇలా తక్కువ తక్కువ దొరుకుతాయి. బట్ మ్యాక్సిమం మా బావకి పిచ్చి కోపం వస్తుంది అలాంటివి చూపించే మాత్రం. ఎందుకు కోపం వస్తుంది అంటే మా బావ మైండ్ ఏంటంటే అవి సెకండ్ హ్యాండ్ తీసుకొచ్చి అమ్ముతారు, వద్దు చూసిన టైం వేస్ట్, వద్దంటే వద్దని చెప్తాడు. నేనంట చూసినట్లు ఉంటుంది, వీడియో తీసుకున్నట్టు ఉంటుంది అంట. బట్ ఆర్మీలో క్వార్టర్స్ వాళ్ళు ఏం చేస్తారంటే లేదు లేదు వాళ్ళు కేజీల ప్రకారం తెచ్చుకొని అక్కడ సేల్ చేస్తారంటారు. ఏది ఏమైనా మా బావ చెప్పినట్టు వింటేనా బయటికి తీసుకొస్తాడు, కొనిస్తాడు. మా బావ చెప్పినట్టు వినకపోతే నన్ను బయటికి తీసుకురాడు, కొనియడు. సో అందుకే ఎలా చెప్తే అలా అయితేంలే, ఏముంది, కాస్ట్ అయినా మంచి తీసుకో అని చెప్తున్నాడు కదా, తీసుకోవద్దని అనట్లేదు కదా, తీసుకో కానీ మంచి తీసుకో అని చెప్పినప్పుడు మనం కానీ వినాలి కదా. సో స్కూల్స్ ఓపెన్ అయినాయి కదా, సో పిల్లలకి స్లేట్స్, ఇంకా పెన్సిల్స్, ఎరేజర్లు, షార్ప్నర్లు, లంచ్ బాక్స్లు, వాటర్ బాల్ వాటర్ బాటిల్స్, ఇంకా అన్నీ వాళ్ళకి సంబంధించినవి తీసుకునే దానికైతే షాపింగ్ మాల్స్లో ఫుల్గా జనాలు ఉన్నారు. కుకింగ్ పర్పస్ మీద వేసే వాళ్ళకి ఇవైతే చాలా బాగుంటాయి. ఇంకా వర్షాకాలం కదా, అంబ్రిల్లాస్ కూడా ఉన్నాయి. ఇది ఒక్కొక్కటి ఎంత చూద్దాం, టూ హండ్రెడ్ రూపీస్ అంట ఈ ప్లేటు. రెండు వందల రూపాయలు పెట్టి ఈ ప్లేట్ కొన్నానా, గిన్నెలు తోమేటప్పుడు టాప్ పని పగల కొట్టేస్తా, నాకు అవసరం లేదు. ఎందుకంటే నా చేతులు అస్సలు ఊరుకుండవు, పగల కొట్టేస్తా. అసలు నాకు మెయింటెనెన్స్ చేయడమే రాదు వాటిని, చాలా భయం నాకు అలాంటివి వాడాలంటే. ఏదో జస్ట్ తీసుకెళ్ళి అలా గూళ్ళో పెట్టేసేది, వాడేది లేదు పెట్టేది లేదు అనిపిస్తుంది. మా బావ అయితే తీసుకుందాం అన్నాడు. ఇంత దూరం నుంచి తీసుకెళ్ళాలా, ఫోర్ డేస్ జర్నీ పడుతుంది, మధ్యలో పగిలిపోతే ఊరికే వేస్ట్, ఇంటి దగ్గర నా చూసుకుందాం అనుకున్నా. బట్ ఇలాంటి షేప్ బౌల్స్ అయితే చాలా బాగుంటాయి, షేప్ ప్లేట్స్, బౌల్స్. ఎందుకంటే ఎక్కువ కుకింగ్ చేస్తూ ఉంటారు, చూసిన చూసి ఉంటాం కదా మనం కొన్ని ఫేమస్ ఛానల్స్ వాళ్ళు వాళ్ళు ఇలాంటివి ఎక్కువ యూజ్ చేస్తారు అందంగా కనిపించడం కోసం. ఒక విషయం చెప్తున్నా చూడండి, వాళ్ళు అందంగా డెకరేషన్ చేసినంత మాత్రాన అవి టేస్ట్ ఉంటాయి, కలర్ఫుల్గా లేనంత మాత్రాన టేస్ట్ లేవు అనే దానికి ఉండదు. టేస్ట్ ఉండేది లేనిది ఊరికే మనం మొబైల్లో చూసి ఎలా డిసైడ్ చేస్తాం, మనం తినలేదు కదా. వాళ్ళు ఆహా ఓహో సూపర్ ఎక్సలెంట్ బంపర్ హాట్ అన్నంత మాత్రాన టేస్ట్ ఉంటాయా? మనం చూడనప్పుడు ఎలా చెప్తాం? ఇది బాగలేనంత మాత్రాన, ప్రాసెస్ బాగలేనంత మాత్రాన కూడా ఇది బాగలేదని డిసైడ్ చేసేస్తాం ఈజీగా. అలా ఏం ఉండదు. వీడియోస్ కోసం వంద చెప్తారు సూపర్గా ఉంది అది ఇది అనేసి. అంటే ఇప్పుడు మీరు అనుకోవచ్చు నువ్వు కూడా అట్లానే చెప్తావని, అంత లేదులే, బాగుంటే బాగుందని చెప్తా, బాగలేకపోతే బాగలేదని చెప్తా. వీడియో తీసుకుంటా, నాకు టేస్ట్ నచ్చితే ఆ బాగుంది వీడియో పెడతా అంట పెడతా, లేదంటే పెట్టను. ఎందుకంటే మనం చేసేదాన్ని చూసి అందరూ ట్రై చేయకపోయినా ఎవరో ఒకరు ఇద్దరైనా ట్రై చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళతో తిట్లు మళ్ళీ మనకి అవసరమా మనకి? అందుకే ఇలా చేసుకోండి అలా చేసుకోండి అని చెప్పను. మ్యాక్సిమం ఎలా చేసినా పర్ఫెక్ట్గా వస్తుంది అనుకునే ఐటెం మాత్రమే చెప్తా. ఎందుకంటే ఇంతకుముందు నేను ఫస్ట్లో అంటే యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు వీడియోస్ చూస్తా, మా పెళ్ళైన కొత్తలో చూసినప్పుడు ఏ నేను అంతకు మొబైల్ చూడను, ఎప్పుడన్నా అట్లా ఏదన్నా రెసిపీ కావాలంటే వీడియో ఆన్ చేసినప్పుడు వాళ్ళు చెప్పినట్టు చేస్తానా, అదేంటో చండాలంగా వస్తుంది దరిద్రంగా, ఆ మసాలా ఎక్కువైపోతుంది వాళ్ళు చెప్పినట్టు చేసే. ఇంకా నాకు చీ అనిపిస్తుంది, ఏంటి వీళ్ళు చెప్పినట్టే పర్ఫెక్ట్గా అన్ని విధాలుగా చేసినా కానీ ఇంత వరస్ట్గా వస్తుందా అని. అసలు యూట్యూబ్ వంటలు అంటేనే అబ్బా వద్దు స్వామి, ఆ వంటలకి నమస్కారము. దీనికంటే కూడా మా అమ్మకో ఇంకా మా ఇట్లా మా అక్కలకో ఎవరికైనా ఫోన్ చేసి మా పెద్దమ్మలకు మా పిన్నికో ఇలా కనుక్కోవడం బెటర్ అనిపించేది నాకు. నిజంగా చెప్తున్నా, వాళ్ళు చెప్పిండ్రని మనం చేస్తే అవి వరస్ట్గానే ఉంటాయి. ఎందుకంటే వీడియోలో ఒకలాగా చూపిస్తారు, వీడియో వెనక చేసేది వేరుగా ఉంటుంది. మనకి సాల్ట్ ఒక స్పూన్ చెప్తారు, బట్ ఒక స్పూన్తో కర్రీ కాదు, two spoons one and half spoon పడుతుంది కర్రీని బట్టి పక్కా. కొందరు ఏంటంటే రైస్లో సాల్ట్ వేసుకొని చేసుకుంటారు వైట్ రైస్. మా సైడ్ ఏంటంటే అందరూ సాల్ట్ వేసుకోరు రైస్లో, మామూలుగానే వండేసుకుంటారు. అలాంటప్పుడు కర్రీస్లో తేడా వస్తుంది కదా, దాన్ని బట్టి మనం సాల్ట్ కారం అన్నీ వేసుకోవాలి. కొందరు స్పైసీనెస్ తింటారు, కొందరు స్పైసీనెస్ తినరు, ఇలా ఉంటుంది. కాబట్టి దానికి తగినట్టు మనమే ఆలోచించుకొని చూసుకోవాలి. కాకపోతే ప్రాసెస్ తెలియనప్పుడు ఎలా ఏంటనేది మాత్రం చూసుకోవడానికి మాత్రం యూజ్ చేసేదాన్ని. అయినా నాకు నచ్చవు. కానీ ఏదో ఆ స్వీట్స్ కానీ ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చెప్పేవాళ్ళు, ఏమో నాకు అంతగా నచ్చదు నిజంగా చెప్తున్నా. ఏదో నాకు డౌట్ అనిపిస్తే చూస్తా. వాళ్ళు ఒక పది వీడియోలు చూస్తే పది వీడియోలలో అక్కడ ఒక పాయింట్ ఇక్కడ ఒక పాయింట్ తీసుకొని ట్రై చేయాలనుకునేదాన్ని అప్పుడు. ఇప్పుడైతే అసలు చూడను అలాంటి వీడియోసే చాలా తక్కువ, ఎందుకంటే మొబైల్ యూజ్ చేసేంత టైం ఉండదు నాకు. పిల్లలు ఉన్నారు కాబట్టి వీళ్ళతో సరిపోతుంది, వీళ్ళతో ఆటలు, వీళ్ళతో పాటలు, వీళ్ళతో ఇలా కాలక్షేపమే నా మైండ్ మొత్తం. ఇంకా లేదంటే ఏడుస్తూ ఉంటారు ఎంతసేపు వీడియోస్ షూట్ చేసుకోవడం, వంట చేసుకోవడం, ఇంట్లో పని చేసుకోవడం, బట్టలు అన్ని పనులు ఉంటాయి కాబట్టి ఇంకా వాళ్ళని ఎప్పుడు పట్టించుకుంటాం, వాళ్ళకి తినిపియాలి, వాళ్ళకి తినడం కూడా రాదు చిన్నపిల్లలు కాబట్టి. సో అందుకే వాళ్ళతోటి కొద్దిగా టైం స్పెండ్ చేయాలనుకుంటా. ఇవి వచ్చేసి దీపం పెట్టుకుంటే అని మా బావ అంటాడు. లేదు బావా కుకింగ్కి వాడేటి అని నేను చెప్తా, ఇవి తీసుకోవాలనుకున్నా, ఇది ఒక్కొక్కటి ఫార్టీ రూపీస్ దానికి పడుతున్నాయి. మా బావ వద్దంటే వద్దని చెప్పిండు. ఎందుకంటే మా బావ చెప్పిన కదా దీపం వెలిగించుకునే అంటాడు. లేదు బావ అవి కుకింగ్ టీ అంటే వినడు. ఏది ఏమైనా ఇక్కడ నుంచి తీసుకెళ్ళడం కష్టమవుతుంది, నువ్వు ఇంటికి వెళ్ళిన తర్వాత నీకు కావాలంటే ఆర్డర్ చేసుకో అని చెప్తాడు. ఎలాగో మనకు ఇంకా కొన్ని రోజులు ఉంటే పోస్టింగ్ వస్తుంది కదా, పోస్టింగ్ వచ్చిన తర్వాత నీకు ఆల్మోస్ట్ ఇంట్లో ఉన్నాయి కదా, మంచిగా ఇంటి దగ్గరే చేసుకో, ఇప్పుడైతే ఏం వ్యాపారం పెట్టకు నా నెత్తినా అని చెప్తాడు. గాజు ఐటమ్ కానీ రెండు మాత్రం తీసుకున్నాడు పక్క. అంటే లేడీస్ అడిగినారు అనుకో వాళ్ళకి తీసేయాలనిపించదు కుకింగ్ టీవీ. బా మా బావ అది ఆడ ఒకటి బ్లాక్ కలర్ మూతుంది చూసినా అదొకటి, ఇంకోటి బ్లూ కలర్ చూపించా కదా సేమ్ అలాంటిది, ఆ రెండు తీసుకున్నాడు మా బావ కోసం. నేను అడిగితే తీసియాడు, వద్దు వద్దు అంటాడు. మా బావ కళ్ళకు నచ్చితే అది ఎంత కాస్ట్ అయినా సరే తీసుకుంటాడు. నేను అడిగితే అవి పనికిరాని అంటాడు.
అట్టుంటుంది మా బావతోటి. సో స్కూల్స్ స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి మ్యాక్సిమం పిల్లలకి డబ్బులు పోయినా స్టీల్వే యూజ్ చేయడం నేర్పియాలి. ప్లాస్టిక్లో మంచిది కాదు కాబట్టి. ఏదైనా పిండి కొద్దీ రొట్టె అంటారు కదా, డబ్బులు తక్కువ కాబట్టి ప్లాస్టిక్ వస్తుంది, డబ్బులు ఎక్కువైతే హెల్తీగా స్టీల్ బాటిల్ వస్తుంది. మా పిల్లలకి ఇంకా స్కూల్ వయసు లేదులే కానీ ఇది బాగుంది, నాకు నచ్చింది. ఎందుకంటే ఇది ఇండక్షన్ మీద యూజ్ చేసుకోవచ్చు, నార్మల్ స్టవ్ మీద యూజ్ చేసుకోవచ్చు. ఇలాంటి కుకింగ్ సెట్లు ఇన్స్టాగ్రామ్లలో యూట్యూబ్లలో ఎంతెంత కాస్ట్ చెప్తున్నారంటే అంతంత కాస్ట్ చెప్తుండ్రు. ఇది మరీ అంత చిన్నగా ఏం లేదు, మంచిగా ఒక వన్ కేజీ కూరగాయలు వండుకోవచ్చు. ఇది నేను చెప్పిన లంచ్ బాక్స్, ఇది చాలా బాగుంది lunch box, three hundred rupees అంట. ఇవి చాలా కాస్ట్ కూడా అమ్ముతుండ్రు ఆన్లైన్లలో, ఎందుకంటే లోపల స్టీల్ వస్తుంది, బయట ప్లాస్టిక్ కాబట్టి చూసేదానికి స్టైల్గా ఉంటుంది, తినేదానికి కూడా హెల్తీగా ఉంటుంది పిల్లలకి. వాళ్ళు పోగొట్టక రాకుంటే బాగుంటుంది, వాళ్ళు పోగొట్టుకొచ్చిండ్రనుకో ఇంకంతే. వీడే ఈ చిన్న పిల్లోడే ఇక్కడ ఈ షాప్లో, ఈ షాప్ వాళ్ళదేనంట. మరి వాడు సండే అని వచ్చిండో లేదంటే స్కూల్కి వెళ్ళకుండా ఎప్పుడు ఇట్టనే వ్యాపారాలు చేస్తాడో తెలియదు, కానీ వీడైతే వాడి కింద పని చేస్తాడంట వాళ్ళ ఫ్రెండ్. మంచిగా వేస్తున్నాడు అయితే గ్లాసులు పౌచులు అని. తగ్గిరా నాయన అంటే లేదక్క లేదక్క అంటాడు వాడు, తెలుగోడు కాదు. వాళ్ళు నేను వీడియో తీసుకుంటా అంటే ఏదో బిత్తరపోయి చూస్తుండ్రు, ఎందుకు తీసుకుంటుంది మా, ఎందుకు తీసుకుంటుంది అని. వాళ్ళకి చెప్పలేదు నేను, ఏదో తీసుకుంటుంటే కొందరు అనుకుంటారు కదా కొన్ని షాప్స్లలో ఎందుకు తీసుకుంటున్నారని అట్ట. ముందే ఇక్కడ కొంచెం డేంజరస్ ఏరియా కాబట్టి మమ్మల్ని కూడా అనుమానంగా చూస్తారు, వాళ్ళకి డౌట్ వచ్చి. పర్లేదా వాడైతే కొంచెం రేట్లు అడిగినా కానీ తగ్గకపోయినా షాపు అదే ఆ గ్లాసులు వేసే పిల్లోడు చిన్న పిల్లోడు వాడు పర్లే. ఇవి నేను ఫస్ట్ చూసి దండలేమో అనుకున్నా, అవి ఆ పూసలవి అందు చూసి, కానీ కాదంట మొబైల్స్కి వేసే కీ చైన్ల లాంటివంట డిజైనింగ్. కొందరు మంచి మంచి డిఫరెంట్ డిఫరెంట్ కావాలనుకుంటారు కదా, కొరియన్స్ వాళ్ళు ఎక్కువ ఈ గ్లాస్వి యూజ్ చేస్తుంటారు కదా, బ్యాక్ సైడ్ పౌచులు డిజైనింగ్స్ అని అదని ఇదని డబ్బులు ఎక్కువైనప్పుడు అన్నీ రకరకాలు వాడతారులే కానీ వాటికి యూజ్ చేసేటివి అంట. అయినా రెండు నిమిషాలు ఉండవు, పిల్లలు పట్టని పీకి పారనొక్కుతారు మనకైతే. అయినా వేస్ట్. నాకు తెలిసినంత వరకు పౌచులు అంటే డబుల్ పౌచ్ బెస్ట్, కింద వన్న కొంచెం మొబైల్కి సేఫ్టీ ఉంటుంది, లేదంటే ఇంక అంతే. ఇంకా ఈ పిల్లలు అయితే లాగి లాగి పడేస్తారు. సో అటు సైడ్ వచ్చేసి వెదర్కి సంబంధ అంటే వెదురు బొంగులతో ఉంటాయి కదా, కర్రలతో చేసిన బుట్టలు ఇంకా బొమ్మలు అలాంటివి దొరుకుతాయి, బాగుంటాయి.
కానీ దాంట్లోకి వెళ్తే చాలా చిన్న రోడ్డు, వెళ్ళాలంటే చాలా కష్టం. మా బావ అంటాడు, నువ్వు అలాగే వీడియోలు తీసుకుంటుంటే ఎవరో ఒకరిని సెల్లు లాక్కపోతారు, తిక్క కుదురుతుంది, లేదంటే ఇక్కడ మనుషులను కానీ కిడ్నాపులు చేస్తుంటారు, వద్దే తల్లి పద, నువ్వు నోరు మూసుకుని ఆ బజార్కే వద్దని చెప్పి, అంత డేంజర్ అంట ఆ బజారు. సో ఇంకా అందుకే వచ్చేసినాం. ఇప్పుడు జూడియోకి వచ్చేసినాం. జూడియోలో అయితే బట్టలు బాగానే ఉన్నాయి, కానీ నేను చేసిన పొరపాటు ఏంటంటే కెమెరాని స్ట్రైట్గా తీసాను అనమాట, అడ్డంగా తీయకుండా. మంచి మంచి డ్రెస్సులు ఉన్న దగ్గరేమో స్ట్రైట్గా తీసా, కొంచెం నార్మల్గా ఉన్న బట్టలేమో అడ్డంగా తీసిన అనమాట. లాంగ్ వీడియోలో పెట్టాలంటే పక్కా అడ్డంగానే తీయాలంట, ఇప్పుడు వచ్చిన యూట్యూబ్లో రూల్ అనమాట. స్ట్రైట్గా తీసి దాన్ని ఎడిటింగ్ చేసి పెట్టేదానికైతే లేదంట. సో ఇలాంటి మనం సర్లే పోతే పోయింది, కానీ వీడియో ఇలాంటివి అయితే రూల్స్ పాటించాలి ఖచ్చితంగా. ఇంతకు ముందు అయితే మరీ ఎట్లా పడితే అట్లా చేసేదాన్ని వీడియోస్, నాకు తెలియదు అసలు, వాయిస్ ఇవ్వడం తెలియదు, దీంట్లో ఏం తెలియదు. ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నా అనుకోవచ్చు, ఫోర్ మంత్స్ అయింది ఇంకా తెలియదా అని. ఏం చేద్దాం అంతగా తెలియదు. ఇక్కడైతే ఫౌండేషన్లు, స్ట్రోక్ క్రీమ్లు, ప్రైమర్ ఇలాంటివన్నీ, మాయిశ్చరైజర్స్ ఇవన్నీ. సో వీడియో చూసినందుకు thank you. Please like చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.